చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో దాదాపు గత మూడు సంవత్సరాలుగా సంచరిస్తూ స్థానికంగా ఉన్న పంటలపై దాడులు చేస్తూ రైతులకు కష్టనష్టాలు చేస్తున్న ఏనుగుల గుంపు దాదాపు గత ఇరవై రోజులుగా పులిచెర్ల మండలం నుండి వెళ్ళిపోవడంతో స్థానిక రైతులకు కాస్త ఊపిరి పీల్చుకున్నట్టే అయ్యిందని వారంటున్నారు. మళ్ళీ ఒంటరి ఏనుగు పులిచెర్ల మండలంలోకి ప్రవేశించిందా, పంటలపై తన దాడుల పరంపర కొనసాగిస్తుందా అంటే అవునని అంటున్నారు అటవీ శాఖ అధికారులు. పులిచెర్ల మండలం తూర్పు విభాగం అటవీ ప్రాంతంలోని చింతలవంక వద్దకు శనివారం ఉదయం ఒంటరి ఏనుగు చేరుకుంది. సోమల, సదుం మండలాలు సంచరిస్తూ పంటలను ధ్వంసం చేసిన ఈ ఏనుగు తిరిగి పులిచెర్ల మండలం చేరుకుందని స్థానిక అటవీ శాఖ అధికారులు పేర్కొన్నారు. అటవీ సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న దేవలంపేట, కల్లూరు, పాళ్లెం, కమ్మపల్లి పంచాయతీ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అటవీ శాఖ ఎఫ్ఎస్ఓ మహమ్మద్ షఫీ రైతులకు సూచించారు. రాత్రి వేళల్లో పంట పొలాల వద్ద వెళ్లరాదని, బస చేరదని ఈ సందర్భంగా ఆయన సూచించారు. అంతేకాక ఉదయం వేళల్లో పంట పొలాల వద్దకు రైతులు వెళ్ళేటప్పుడు పలు జాగ్రత్తలు తీసుకోవాలని, లేదంటే ప్రమాదాల బారిన పడే అవకాశం ఉందని ఈ సందర్భంగా ఆయన వారికి హెచ్చరించారు.